అందరూ నమస్కారం, నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకోబోయే క్లాస్ ఏంటంటే తృతీయ స్థానము. మరి తృతీయ స్థానము మనకి ముఖ్యంగా తృతీయ స్థానం అంటే ఏంటంటే వ్యక్తి యొక్క కనిష్ట సహోదర స్థానము. దీన్ని మనము ఉపజయ స్థానంగా మనము చెప్పుకుంటూ ఉంటాం. జాతచక్రంలో వ్యక్తి యొక్క కనిష్ట అంటే చిన్న సోదరులు ఎవరైతే ఉన్నారో, అంటే తన తర్వాత పుట్టేటువంటి వ్యక్తుల యొక్క అన్న కానీ, అక్క కానీ, చెల్లి కానీ, తమ్ముడు కానీ విషయాలు మొత్తం కూడా మనము తృతీయ స్థానము తెలియజేస్తూ ఉంటుంది. దీన్నే మనము ఉపజయ స్థానం అంటారు. మూడవ స్థానం మనకి ఉపజయ స్థానము. ఉపజయ స్థానం మనకి మూడవ భావం కారకత్వం ఇచ్చేటువంటి అంశాలు చాలా రకాలుగా ఉంటాయి. ఒక కనిష్ట సోదరుడి గురించి మాత్రమే మనకి మూడవ స్థానం మనకి తెలియజేయదు. మూడవ స్థానం అనేది కారకత్వం వహించే అంశాలు మనకి ఎక్కువ శాతం కూడా ఆలోచన విధానం గురించి ఎక్కువగా తెలియజేస్తుంటుంది. మన కోపం గురించి తెలియజేస్తుంది, మన సాహసం గురించి తెలియజేస్తుంది. సాహసం అంటే మనం డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటున్నారు అనే విషయాలు మొత్తం కూడా తెలియజేసేది మనకి ఈ యొక్క మూడవ స్థానం. మనం తక్షణం తీసుకునే నిర్ణయాలు కొన్ని ఉంటాయి. స్పీడుగా ఈ పని అయిపోయిందంటే ఈ పని వెంటనే అయిపోవాలి, తక్షణ నిర్ణయాలు అంటారు. అలాంటి తక్షణ నిర్ణయాలకు తెలియజేసేది కూడా మనకి మూడవ స్థానమే. మన ప్రయాణాల గురించి కూడా తెలియజేసేది మూడవ స్థానమే. మన తర్వాత పుట్టిన వారి గురించి తెలియజేసేది మూడవ స్థానము. బంధు గణం గురించి తెలియజేస్తుంది. అదేవిధంగా మనకున్నటువంటి చెవులు పెద్దగా ఉంటాయా, చెవులు చిన్నగా ఉంటాయా, చెవికి సంబంధించేటువంటి అనారోగ్యం కలుగుతుంటే కొంతమందికి చెవులు వినిపించవు. అలాంటి విషయాలు కూడా మనకి మూడవ స్థానమే చెప్తూ ఉంటుంది. మూడవ స్థానంలో చేతుల గురించి చెప్తూ ఉంటుంది. చేతులకు కలిగేటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో, చేతులు విరుగుతున్నాయన్న విషయాలు మొత్తం కూడా మనకి మూడవ స్థానమే తెలియజేస్తుంటుంది. ఇక మనం చేసేటువంటి చేతలు, ఎందుకు కొంతమంది డేరింగ్ అండ్ డాషింగ్గా ఉంటారు. అలాంటి మనం చేసేటువంటి చేతలు, మన ప్రయత్నాలు, మనకున్నటువంటి దుర ఆలోచనలు, ఈ మొత్తం కూడా మనం మూడవ స్థానం చే తెలుసుకోవచ్చు. ఇక మనం ఇతరులతో వ్యవహరించే విధానం రెండవ స్థానంలో తెలుసుకుంటే, మూడవ స్థానంలో కూడా మనం ఇతరులతో వ్యవహరించే విధానం, మనతో ఇతరులు వ్యవహరించేటువంటి విధానము, మన కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి ఈ భావం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మన కమ్యూనికేషన్ స్కిల్స్. మూడవ భావం సూచించే ఇతర కారకత్వం చాలా రకాలుగా ఉంటాయి. మూడవ స్థానం అనేది ఎక్కువ శాతం కూడా కనిష్ట సోదరు గురించి, సోదరి మనుల గురించి, కనిష్ట సోదరు అంటే తమ్ముడు గురించి, సోదరి మనులు అంటే చెల్లి గురించి, దుశ్చింత గురించి, సాహసం గురించి, కోపం గురించి, శాంతం గురించి, కంఠం గురించి, ఉపాయం గురించి, ఇరుగు పొరుగు విషయాల గురించి, క్రయ విక్రయాల గురించి, దగ్గరి ప్రయాణాల గురించి, చెవుల గురించి, అదేవిధంగా చిత్ర భ్రమ గురించి, భ్రమిస్తూ ఉంటారు కొంతమంది, భ్రమ గురించి, అదేవిధంగా యాత్రలు చేసే విషయాల గురించి, స్వధర్మము గురించి, శక్తి గురించి, అహంభావము, అహంకారం ఉందా లేదా విషయాల గురించి, దాసాదాసీలు మంచి పని వాళ్ళని పెట్టుకొని పని చేయించుకున్న విషయాల గురించి, యుద్ధం గురించి, బొటని వేలు గురించి, ఉపాసన, ఏ దేవి యొక్క ఉపాసన తీసుకున్నప్పుడు ఆ దేవి యొక్క ఉపాసన మనకి ఫలిస్తుందా లేదా విషయాలు మొత్తం కూడా మనకి తృతీయ స్థానమే తెలియజేస్తుంటుంది. తృతీయ స్థానంలో కాళ్ళు, గొంతు, ఈ విషయాలు మొత్తం కూడా మనకి తెలియజేస్తుంటుంది. ఇక తండ్రి యొక్క మరణాన్ని తెలియజే స్థానమే మూడవ స్థానము. పితృ మరణాన్ని గురించి తెలియజేస్తుంటుంది, భోగం గురించి తెలియజేస్తుంటుంది, బానిసత్వం గురించి తెలియజేస్తుంటుంది. మనం పాడేటువంటి గాన విద్య, సింగర్స్కి సంబంధించిన స్కిల్స్ గురించి, గాన విద్య గురించి కూడా మనకి మూడవ స్థానం తెలియజేస్తుంటుంది. చెవికి సంబంధించిన నొప్పుల గురించి, అదేవిధంగా చెవికి సంబంధించినటువంటి కర్ణభూషణాలు, అంటే మంచి బంగారం పెట్టుకోవడం, కొన్ని కొన్ని ఇవి పెట్టుకుంటూ ఉంటారు, కర్ణభూషణాలు అంటారు. అలాంటి వాడే విషయాల గురించి, మనము తినే భోజన పాత్ర స్టీల్ ప్లేట్లో తింటున్నామా, వెండి ప్లేట్లో తింటున్నామా, బంగారు ప్లేట్లో తింటున్నామా విషయాలు మొత్తం తెలియజేసేదే మూడవ స్థానము. మట్టి కుండలో తిన్నాడంటే పేదవాడు, స్టీల్ ప్లేట్లో తిన్నాడంటే మధ్యస్థంగా ఉన్నట్టు, అదే మనకి వెండి ప్లేట్లో తింటున్నా అంటే కొద్దిగా ఉన్నవాడు, అదే బంగారం అంటే మహా ఉన్నవాడు. ఈ పాత్రను బట్టే ఆ యొక్క విషయాన్ని తెలియజేస్తుంది. భోజన పాత్ర గురించి, దైవభక్తి గురించి, జయం గురించి, ఆయుష్ గురించి, ముఖ్యంగా పితృ ఆయుష్ని మనకి మూడో స్థానం తెలియజేస్తూ ఉంటుంది. అప్పుల గురించి, ప్రథమ సోదరుడు లేక సోదరి, అన్న లేదా అక్క విషయాల గురించి, వాళ్ళు మనతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, వాళ్ళు మనకు ఉపయోగపడుతున్నారు, వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తున్నారు విషయాలు మొత్తం కూడా మనకి మూడో స్థానమే తెలియజేస్తుంటుంది. సామాన్య ప్రయాణాల గురించి తెలియజేస్తుంటుంది మూడవ స్థానం. ముఖ్యంగా విద్య గురించి, అదేవిధంగా ఉత్తర ప్రత్యుత్తరాల గురించి, అంటే మనము ఒక సమాధానం ఇచ్చినప్పుడు దానికి ఆపోజిట్ సమాధానం రావాలి. ఉత్తర ప్రత్యుత్తరాల గురించి, వదంతులు, మీ మీద వదంతులు నడుస్తూ ఉంటాయి, ఆ వదంతుల గురించి, అదే వాడు ఇట్లా చేశాడు రా అనేటువంటి వదంతు ఒకటి జరుగుతూ ఉంటుంది. ఆ వదంతు చాలా కాలం నడిచిందనుకోండి, అది జరిగే అవకాశం ఉంది. వదంతుల గురించి, కళల గురించి, తల్లి యొక్క అనారోగ్యం గురించి, సంతానం యొక్క స్నేహితుల గురించి, సంతానము యొక్క స్నేహితులు చూసారా అంత డిఫరెంట్. సంతానం గురించి తెలుసుకునేది ఐదవ స్థానం అయితే, సంతానం యొక్క స్నేహితులు ఏ విధంగా ఉన్న విషయాలు మొత్తం కూడా మనకి మూడవ స్థానం తెలియజేస్తుంటుంది.
తండ్రి యొక్క రహస్య విరోధులు, అంటే తండ్రికి తెలియకోకుండా రహస్య విరోధులు ఉంటారు, శత్రువులు. కాబట్టి ఆ శత్రువును కూడా మనం మూడవ స్థానం తెలియజేసుకోవచ్చు. సోదర సోదరుడి యొక్క సంఖ్య గురించి, వారితో మన సంబంధ బాంధవ్యాల గురించి, అదేవిధంగా స్వ పరాక్రమం గురించి. అంటే పరాక్రమం అంటే మనము అబాస్ పాలు కావటము, కాబట్టి పరాక్రమం గురించి, ప్రవాస యోగం గురించి మొదలైన అంశాలు ఈ భావం ద్వారా మనము తెలుసుకోవచ్చు. ముఖ్యంగా దీని అధికారం ఎక్కడంటే తృతీయ స్థానం యొక్క అధికారం చెవులు మరియు కంఠం పైన అధికంగా ఉంటుంది. కాబట్టి తృతీయ భావానికి మొత్తం కూడా మనకి 3 పేర్లు ఉన్నాయి. తృతీయ స్థానం అనొచ్చు, భాతృస్థానం అనొచ్చు, సహజ స్థానం అనొచ్చు, దుశ్చక్య స్థానం అనొచ్చు. ఈ విధంగా 3 పేర్లు మనకి కలిగి ఉంటుంది. సహజ, భాతృ, దుశ్చక్ష స్థానాలు, వీటి మనం తృతీయ స్థానం అంటున్నాము. తృతీయ స్థానము ఏదైతే భాతృస్థానం ఏదైతే ఉందో, భాతృభావము, భావం అంటే భాతృస్థానం, మూడవ స్థానం. భాతృభావం అన్నా మూడవ స్థానం అన్నా ఒకటే. కాబట్టి భాతృభావ స్థానము ఉపచయ స్థానము. ముఖ్యంగా ఇది వ్యక్తిగతంగా తెలియజేసే స్థానము. సత్తువ, బోలాతనము, బోలాతనం అంటే బోలాశంకుడిలాగా అడిగింది చేయటం, అమాయకత్వము, నాయకత్వ లక్షణాలు, ఆలోచన, స్వప్రయత్నము, స్వశక్తి, సేవ, సమాచారం, ఆధ్యాత్మిక అంశాల ప్రేరణ, మొత్తం విషయాలు కూడా మనకి ఇక్కడ మూడో స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెవులు, కుడి చెవు గురించి ఎక్కువగా తెలియజేస్తూ ఉంటుంది. మెడ, గొంతు, మాట, థైరాయిడ్ గ్రంథి, భుజములు, కాళ్ళకు సంబంధించిన బోన్స్, ఊపిరితిత్తులు, భుజాలు, చేతులు, శారీరక బలము మరియు స్వస్థత గురించి మనకి మూడో స్థానాన్ని తెలియజేస్తూ ఉంటుంది. ఇక సమాజం విషయంలో తృతీయ స్థానం ముఖ్యంగా తోడపుట్టిన వారి గురించి తెలియజేస్తుంది. ముఖ్యంగా మనకంటే చిన్నవారి గురించి, చుట్టుపక్కల వారి గురించి, సేవల గురించి, తోటి ఉద్యోగస్తుల గురించి, తోటి వారి గురించి ఎక్కువగా మనకి మూడో స్థానం తెలియజేస్తూ ఉంటుంది. ముఖ్యంగా మూడవ స్థానం మనకి ఏంటంటే దగ్గర ప్రయాణాలు చేస్తామా, దూర ప్రయాణాలు చేస్తామా? కొంతమంది అడుగుతుంటారు విదేశాన్ని వెళ్ళాలని అంటే మనకి దూర ప్రయాణం కాబట్టి దగ్గర ప్రయాణం, దూర ప్రయాణం మొత్తం కూడా మూడవ స్థానంలో మనము తెలుసుకోవచ్చు. ఉత్తర ప్రత్యుత్తరాలు మొదలైన వాటిని కమ్యూనికేషన్ సంబంధించిన విషయాలు మొత్తం కూడా మనం మూడవ స్థానంలోనే తెలుసుకుంటూ ఉంటాము. కాబట్టి మూడవ స్థానం అనేది ముఖ్యంగా మనము సహజ స్థానము, భాతృస్థానము, దుశ్చక్ష స్థానంగా మనకి చెప్పబడుతూ ఉంటుంది. తృతీయ స్థానం ముఖ్యంగా కనిష్ట సోదరి యొక్క స్థానము, ఇది ఉపజయ స్థానము. కాబట్టి దీంట్లో తండ్రి యొక్క మరణాన్ని గురించి తెలుసుకోవచ్చు, తల్లి యొక్క అనారోగ్యం గురించి తెలుసుకోవచ్చు, బంధు గణాన్ని గురించి తెలుసుకోవచ్చు, చెవులకు సంబంధించిన వ్యాధుల గురించి తెలుసుకోవచ్చు, చిత్ర భ్రమ గురించి తెలుసుకోవచ్చు, బొటని వేలుకు సంబంధించిన విషయాల గురించి తెలుసుకోవచ్చు. అదేవిధంగా సామాన్య ప్రయాణాల, విద్య కోసం ప్రయాణాల ఈ విషయాల గురించి తెలుసుకోవచ్చు, మన మీద జరిగే వదంతుల గురించి తెలుసుకోవచ్చు, సంబంధ బాంధవ్యాల గురించి తెలుసుకోవచ్చు.
అదేవిధంగా సోదరి సోదరుల యొక్క అన్న అక్క మనతో ఏ విధంగా ప్రవర్తిస్తున్న విషయాలు మొత్తం కూడా మనకి భాతృస్థానమే తెలియజేస్తూ ఉంటుంది. అంతా భాతృస్థానం అంత ముఖ్యమైనటువంటి స్థానంగా చెప్పబడుతూ ఉంటుంది. ఇది మూడవ స్థానం గురించి. తదుపరి మనం నాలుగవ స్థానము మాతృస్థానం గురించి. చతుర్థ స్థానం మాతృస్థానము. తల్లి యొక్క విషయాలు మాత్రమే భాతృస్థానం తెలియచేయదు. భాతృస్థానం మొత్తం కూడా 60 విషయాలు మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఆ విషయాలు ఏంటనే విషయాలు మొత్తం తర్వాత క్లాస్లో వివరంగా తెలియజేస్తాను. అందరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఏ విధంగా చెప్పినటువంటి కామెంట్ కింద తెలియజేయండి. మీ యొక్క విలువైనటువంటి ఒక లైక్ని, షేర్ని ఇస్తారని కోరుకుంటూ మీ Bharadwaj Sharma, MA PhD in astrology. అందరికీ నమస్కారం.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.